శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి దివ్య చరణాలకు ప్రణామాలు గురుభక్తికి గొప్ప ఫలం ఉంది సామాన్య ఫలం కాదు పుణ్యాలు అనేక ఉన్నాయి కానీ గురుభక్తి వలన వచ్చే ఫలం చాలా అధికం ఒకసారి శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారు ఋషికేశంలో ఆశ్రమంలో ఉన్నారు అక్కడికి ఒక గృహస్థ వచ్చాడు ఆయన స్వామి ప్రతి అడుగులోనూ కూడా వీ యజ్ఞాలు చేసిన ఫలం వస్తుంది అంటుంటారు కొన్ని పుణ్యాలకు దేనికి ఆ ఫలము ఆ స్థితి ఏమిటి అని అడిగాడు పక్కనే మురఖరాజు వారు ఉన్నారు ప్రభుజీ అన్నారు రాజాజీ ఆ స్థితిని నువ్వు వివరించు అన్నారు ప్రభుజీ ఆజ్ఞతో ఆయన దాన్ని వివరించడం ప్రారంభించారు ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి గురువు యొక్క శిష్యుడు ఏ పని చేసినా గురువు యొక్క అనుమతి తీసుకు చేస్తుంటాడు ఆయన అనుమతి వలన ఆయన ఆ పని సాధించగలుగుతాడు ఆయన అనుమతి లేకుండా నేను స్వతంత్రంగా చే చేశాను అంటే రెండు దోషాలు ఉంటాయి అందులో ఒకటేంటంటే అహంకారం వ్యక్తికి వస్తుంది నేను ఇది సాధించాను అని రెండవది ఏమిటంటే తాను స్వతంత్రంగా చేసినప్పుడు భ్రాంతికి లోనే అవకాశం ఉంది దానివలన అతడు చేద్దామనుకున్న పని చేయలేకపోవచ్చు అప్పుడు నిరాశ కూడా గురవుతాడు అవుతాడు కానీ గురువు యొక్క అనుమతి తీసుకు చేసినట్లయితే దాన్ని సఫలం చేసే బాధ్యతను గురువు గారు వహిస్తారు దాని ద్వారా అది ఫలం సఫలమవుతుంది ఎప్పుడైతే ప్రభుజీ చెప్పారో అప్పుడు ఆయన తన యోగ దృష్టిని ప్రసారం చేశారు మలక్ గారు ఒక సుందరమైన దివ్య సింహాసనం ఉంది ఆ సింహాసనం పైన సద్గురుతత్వం ప్రభుజీ వారు కూర్చుని ఉన్నారు మరి వేదాలు వారి గుణాలని గానం చేస్తున్నాయి దేవతలు పూలవాన్ని కురిపిస్తున్నారు రాజాజీ వారు అంటే ప్ర గారు దూరం నుంచి సాష్టాంగ నమస్కారం చేసి ఒక అడుగు వారి వైపు వేశారు అప్పుడు ప్రభువుల యొక్క ఆశిస్సులు వారిపై ప్రసరించాయి అప్పుడు ఆయనలో వే యజ్ఞాల ఫలంగా ఒక తేజస్సు ప్రవేశించింది మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి ప్రభుజీ వైపు ఇంకో అడుగేశారు మళ్ళీ ఆయనలో ప్రసారం అయింది ప్రవేశించింది ఇలా సద్గురువుల వైపు నడుస్తుంటే ప్రతి అడుగుకి ఆయనలో దివ్యతేజు ప్రసరిస్తుంది ప్రభువుల సన్నిధికి చేరేటప్పటికీ ఆయన మొత్తం తేజోమయమైనగా మూర్తిగా మారిపోయారు సద్గురువుల వైపు భక్తితో సర్వస్వ శరణాగతితో వేసే ప్రతి అడుగు కూడా ఇలాగా వేల యజ్ఞాల ఫలాన్ని ఇస్తుంది అని అంటారు ఇక్కడ సర్వస్వ శరణాగతి అనాలి కొందరు సర్వస్వ శరణాగతి అంటుంటారు అంటే సర్వస్వ శరణాగతి అంటే అన్ని అన్నింటికి శరణాగతి అని అర్థం సర్వస్వ శరణాగతి అంటే తనకు ఉండేటువంటి సమస్తమైనటువంటి అంశాలతో వారిని శరణ పెడము అని అర్థం ఇలాగా తనకు కనబడినటువంటి విషయాల్ని ములకరాజు గారు ప్రజలకి వి వివరించారు అక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళు సంతోషపడి ప్రభువుల యొక్క పాదపద్మాల ఎందు భక్తిని దృఢపరచుకున్నారు కనుక గురువు ఎందు భక్తి ఉండాలి అందుకే పూర్వం గురువులు సరిగా ప్రవర్తించని శిష్యులను శిక్షిస్తే కోపగించుకునేవారు కాదు గురువుగారు మన మేలు కోసమే శిక్షిస్తారు అని చెప్పని అనుకునేవారు కానీ తర్వాత తర్వాత విదేశాల యొక్క సంపర్కం వలన ఇక్కడ పిల్లల్ని శిక్షించకూడదు అంటూ ప్రభుత్వాలు శాసనాలు చేశాయి పిల్లల్ని శిక్షిస్తే తల్లిదండ్రులు వచ్చి దెబ్బ ప్రారంభించారు ఫలితంగా ఏమైంది పిల్లలకు శిక్షణ లేకుండా పోయింది దోషం చేసినా శిక్షణ లేకుండా పోయింది తల్లిదండ్రులు శిక్షించక ఇక్కడ అధ్యాపకులు శిక్షించకపోతే వాళ్ళు స్వతంత్రులుగా అవుతున్నారు లేనటువంటి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి మనకు శ్రీమన్ మహాభారతంలో పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది ధర్మశాస్త్రాల్లో చెప్పినటువంటి నియమాలు చెప్పకుండా ఉన్నట్లయితే మనుషులు ఎలా ఉంటారు అంటే అడవిలో మృగాలు ఎలా ఉంటారో అలాగే ఉంటారు అని చెప్పారు కనుక ధర్మశాస్త్రంలో చెప్పిన నియమాల్ని మనం పాటింపదగినటువంటి వాటిని మనం తెలుసుకోవాలి మనకు పెద్దలు చెప్పాలి గురువులు చెప్పాలి తల్లిదండ్రులు చెప్పాలి ఆచరించాలి అప్పుడు మంచి మారుతారు అలా కాకపోతే ఇష్టవ ప్రవర్తిస్తారు దానివల్ల వచ్చేటువంటి కష్టాలను అనుభవిస్తారు అప్పుడు అయ్యో చింతిస్తారు కానీ మీ దుష్ప్రవర్తన ఓ స్థాయికి చేరితే అప్పుడు చింతించి ఉపయోగం లేదు చింతించిన ప్రయోజనం ఉండదు కనుక ముందే శిక్షణ పొందడం అనేది మంచిది కానీ గురువుల ఎందు భక్తిభావం ఉండాలి ఇది అతి ముఖ్యము ఇంకోసారి ప్రభుజీ ఈ మొలక్రాజు గారికి ఈ కనుబొమ్మల మధ్య తాకారు శత్తు తాకారు తాగితే ఆయనకు నేత్రం లభించేది నేత్రం లభిస్తే ఆ తేజస్సుతో ఆయన భూమి నుంచే వశిష్ఠ మహర్షి కపిల మహర్షి మొదలైన వారు నివసించేటువంటి తపో లోకాలని మిగతా లోకాలను కూడా చూడగలిగేవారట దృష్టి అనేది వస్తే అంత గొప్ప విషయం ఈ దృష్టి అనేది ఉందా అని ఇప్పటి వాళ్ళకు కొందరు సందేహం కలుగుతుంది దృష్టి ఉంది అన్న నేను గొప్ప ఉదాహరణ చెప్తాను ఐరోపా అంతరిక్ష సంస్థ వాళ్ళు రెండు వేల పదో సంవత్సరంలో మొత్తం ఖగోళాన్ని చిత్ర చిత్రాలుగా తీశారు ఎలా తీగలిగారు వాడు ఉపగ్రహం పంపించి దాంట్లో ప్లాంగ్ టెలిస్కోప్ పెట్టి ఆ ఫోటోలు తీశారు తీసిన ఫోటోలని ఏకం చేశారు ఏకం చేసిన చిత్రం విశ్వ చిత్రము అని ప్రసారం చేశారు యూట్యూబ్లో ఉంది అది ఈ ప్రసారం చేసిన దాన్ని ఈనాడు వాడు వేశాడు ఎలా వేశారు అరచేతిలో అనంత విశ్వం అనే ఫోటోతో వేశారు ఒక చిన్న చిత్రం అది అప్పుడు దాన్ని భూతద్దంతో పెట్టి చూశాను చూస్తే కొంత అస్పష్టంగా ఉంది అందుకోసం అప్పుడు మా పిల్లల్ని యూట్యూబ్లో చిత్రం దాన్ని ఆ చిత్రం తీయించాను తీయించి దాన్ని పరిశీలించాను భూతద్దం పెట్టి పరిశీలించాను కొన్ని నెల పరిశీలించిన తర్వాత వేదంలో తైత్రీయ ఆరణ్యకం అనేటువంటి గ్రంథంలో వర్ణించిన శిశుమారం ఆ చిత్రంలో కనబడింది ఖగోళం అవి చుక్కలు ఉన్నాయో అన్ని చుక్కలు కలిపితే శిశుమారం అంటారు ఆ శిశుమారం ఎలాంటి ఆకారంతో ఉంటుంది ఒక మొసలి వంటి ఆకారంతో ఉంటుంది అటువంటి ఆకారం దాంట్లో కనబడింది చిత్రంలో దాని పక్కనే దేవనాగరి ప్రణవం యొక్క లిపి కూడా ఉంది ఇది హిందువులందరూ గుర్తింపదగిన అంశం రెండు వేల పదవ సంవత్సరంలో ఉపగ్రహము దాంట్లో ప్లాంగ్ టెలిస్కోపు పెట్టి చూస్తే ఫోటోలు తీస్తే ఆ ఫోటోలని ఏకం చేస్తే వచ్చిన చిత్రం అది అటువంటి చిత్రం ఎప్పుడో మనకు తెలియనటువంటి కాలంలో నుండి వచ్చినటువంటి వేదంలో ఎలా ఉంది అది చెప్పండి ఏంటి దీనికి మనకి తెలియదు దాంట్లో ప్రణవం ఎలా ఉంది ప్రణవలిపి అక్కడ ఉన్న ప్రణవలిపి భూమిపైకి ఎలా వచ్చింది ఇది ఎప్పటికీ ఐదు వేల ఐదు వందల సంవత్సరాలు వెనక పసుపు దేవుని పక్కన ఉంది అదే ప్రణవం కనుక ఈ హిందూ ధర్మం యొక్క దివ్యత్వం ఈ ప్రాచీనత ఇది మనకు ఊహక అందనటువంటిది అద్భుతమైంది అంత గొప్పదైతే మన దురదృష్టవశాత్తు ఇంగ్లీష్ వాళ్ళు ఏం చేశారు అబద్ధాల చరిత్రగా రాశారు ఏం రాశారు క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దం హిందూ మతం పుట్టింది అని రాశారు హిందూ మతం క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దిలో పుడితే మరి అప్పటికి మూడు వేల ఐదు వందల సంవత్సరాలు వెనక ఉన్న పశుపతి దేవుని ముద్రిక పక్కన దేవనాగరి ప్రణవం ఎలా వస్తుంది దేవనాగరి నురికి పదం వాడే అది ప్రణవం యొక్క లిపి అంతే ఎంత మాత్రమే ఎందుకంటే తర్వాత లిపిని దేవనాగరి అంటున్నారు మనకి వేదంలో ఏమనుంది మరి యోగ సూత్రాల్లో ఏమనుంది పరమేశ్వరునికి పేరు ప్రణవము అని ఉంది ఇక్కడ దేవుని విగ్రహం ఉంది ముద్రిక ఉంది పక్కన ప్రణవం ఉంది అంటే ఆయనకి అది పేరు అని అర్థంలో పెట్టినట్టే ఉన్న రాసినట్టే కదా అర్థం ఇది ఎలా ఈ భూమిపైకి వచ్చింది ఖగోళంలో ఉన్నది ఐదు వేల ఐదు వందల సంవత్సరాల కనుక భూమిపైకి ఎలా వచ్చింది ఖగోళంలో ఉన్నది వేదంలోకి ఎలా వచ్చింది అంటే పెద్ద ప్రశ్నే ఈ రెండు అంశాలు మొత్తం ప్రాచీన భారతదేశ చరిత్ర విషయంలో గొప్ప ఆధారాలు మనకు ఇస్తున్నాయి వీళ్ళు చరిత్రకారులు క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలో హిందూ మతం పుట్టిందనే రాత అప్పటికి ముందర వెయ్యి సంవత్సరాల అందయము ఉంది అనేటువంటి మాట అంతకుముందు క్రీస్తుపూర్వం పదిహేనవ శతాబ్దిలో ఆర్యులు భారతదేశానికి వచ్చారు అప్పుడు ఆ తర్వాత క్రీస్తుపూర్వం పన్నెండు వందల సంవత్సర ప్రాంతంలో వేదం రాసుకున్నారు అనే మాటలన్నీ అన్నీ అబద్ధాలే ఇవన్నీ నిరాధారమైనవి అని ఏం చెప్తున్నాయి ఇదిగో ఇప్పటికే ఐదు వేల ఐదు వందల సంవత్సరాల వెనక ఉన్నటువంటి పశుపతి దేవుని ముద్రిక పక్కన ప్రణామం చెప్తాను అంతేకాకుండా ఖగోళంలో ఉండేటువంటి శిశుమారం కూడా చెప్తోంది శిశుమారం ఏం చెప్తోంది వీళ్ళు వేదం గురించి ఏం చెప్తున్నారు ఏం రాశారు అనాగరకులైనటువంటి ఆర్యులు ప్రకృతి శక్తులను చూసి భయపడి చేసిన ప్రార్థన వేదాలు అని చెప్తున్నారు ఇది పచ్చి అబద్ధం పచ్చి అబద్ధం దాని సాక్ష్యం ఏంటి వాళ్ళు అనాగరకులయితే వీళ్ళు ఉపగ్రహము ప్రాంగ్ టెలిస్కోపు పెట్టి ఏ చిత్రాన్ని చూశారో ఏ చిత్రాన్ని తీశారో అనేక చిత్రాలు తీసి దాన్ని భూమిపైకి ఇప్పుడు మనకు చూపిస్తున్నారు ఆ చిత్రం తైత్రి ఆరణ్యకంలో ఎప్పుడో ఏ విధంగా ఉంది ఎలా ఉంది బుందడానికి రీజన్ ఉంది ఇది గుడ్డి నమ్మకం కాదు ఏమిటది అంటే ఇప్పుడు తృతీయ నేత్రం అనే మాట ఇక్కడ ఉంది ఈ యోగి తృతీయ నేత్రాన్ని సాధిస్తాడు తృతీయ నేత్రం ద్వారా సుదూర ప్రాంతాల్లో ఉండే విషయాలను దర్శించవచ్చు అదే ఇక్కడ రాశారు సార్ హృదయ అని వేదంలోనే ఉంది హృదయ నేత్రం ద్వారా సుదూరంలో ఉండేటువంటి విషయాల్ని గ్రహించవచ్చు అని మహాభారత వ్యాఖ్యానంలో నేలకంఠలు రాశారు అక్కడ ఏమన్నా రాశారు సూర్యమండలం ఖగోళంలో ఉంది కదా సూర్యమండలానికి ప్రతీక అయినటువంటి తేజస్సు హృదయంలో ఉంది కనుక యోగి తన హృదయంలో ధ్యానం చేస్తే సూర్యకాంతి ఎంత దూరం ప్రసరిస్తుందో అంత దూరంలో ఉండే విషయాలు కనబడతాయి అని ఉంది ఇప్పుడు రేసం దొరికింది ఏది ఖగోళంలో ఉండేటువంటి విశ్వచిత్రం శిశుమారం మనకు వేదంలో ఎలా వర్ణించగలిగారు ఏ విధంగా వర్ణన వచ్చింది అంటే ఆ యోగి ధ్యానం చేస్తుంటే హృదయంలో ఆ విషయం గోచరించింది గోచరించింది ఇది అక్కడ వేదంలో ఉందన్నమాట చూసారా ఎంత అద్భుతమైనటువంటి అంశము కనుక హిందువులందరూ ప్రపంచంలో ఎందరు హిందువులు ఉన్నారో అందరూ తెలుసుకోదగిన అంశం హిందూ మతానికి సంబంధించిన దివ్యత్వాన్ని తెలిపే అంశం ఇది ఏమిటిది మొత్తం ఖగోళం శిశుమారం అంటే మొసలి వంటి ఆకారం దాన్ని వర్ణం చేస్తారు వేదంలో అది ఖగోళంలో ఉంది ఆ ఖగోళంలో ఉన్నది వేదంలో ఉన్నది వేదంలో ప్రణవం గురించి ఉన్నది ప్రణవ ఆరాధన ఉన్నది ప్రణవం పరమేశ్వరుని పేరని ఉన్నది అదే ప్రణవం యొక్క ఆకారం ఎక్కడుంది ఖగోళంలో ఉంది శిశుమారం పక్కన ఉన్నది అంతేకాదు ఇప్పటికీ ఏడు ఎనిమిది వేల సంవత్సరాల నాడు ప్రణవం ఉంది రాఖీ గరి అనే చూడ తవ్వారు ఆ తవ్వకాల్లో ప్రణవ లిపి ఉంది అక్కడ ఏడు ఎనిమిది వేల సంవత్సరాల నాడు పెరక చూడండి మరి హిందూ మతం యొక్క ప్రాచీనత ఎంతది ఇది ప్రాచీనమే కాదు దివ్యత్వం కూడా కలది కనుక ఈ విషయం ప్రతి హిందువు గుర్తుంచుకోవాలి మనం అటువంటి సంస్కృతికి సంబంధించిన కేవలం బట్టి ఊహలు కావు కల్పనలు కావు మేం అతి ప్రాచీనమైంది అంతేకాని దివ్యత్వం కలది అనే రెండు అంశాలు దీని ద్వారా మనకు వెల్లడవుతాయి ఇప్పుడు ఈయనకి దివ్య దృష్టి వచ్చింది దివ్య దృష్టి వస్తే ఏమైంది ఈ మూడో నేత్రంతో ఆయన భూమి మీద కనపడేటువంటి భూమి మీద కనపడే వస్తువులే కాదు భూమి మీద నుంచి నిలబడితే పైలోకాల్లో ఉండేటువంటి విషయాలను కూడా చూడగలిగేవారు అది ఇక్కడ చెప్పిన అంశం ఇప్పుడు ఈ పైలోకాలు ఉన్నాయా లేవా కొంచెం ఒక నాస్తికులుగా ఉండేవాళ్ళు సెక్యులరిస్టులుగా ఉండేవాళ్ళు లేవు అంటారు వాళ్ళకి తెలియనివి లేవన్నాం అది ఎవరైనా చేయగలిగిన పని అతి సామాన్యుడు చేయొచ్చు మరో దేశం లేదు అని ఇక్కడ కూర్చుని ఒకడు అనవచ్చు అయితే మనకి మరో దేశాలు ఉన్నాయి కనుక ఇతర దేశాలు ఉన్నాయి కనుక మనకి తెలుసు కనుక ఆ మాట పిచ్చివాడు అంటాం కానీ అవతల లోకాలు పరలోకాలు లేవు అంటే వాడికి తెలియదు అనే అనుకోవాలి తెలుసు అని ఎలా చెప్పగలుగుతాం పరలోకాలు ఉన్నాయని నేను కొన్ని ఉదాహరణలు ఇస్తాను పరమహంస యోగానంద గారి యొక్క గురువు గారు అన్నారు ఆయన పేరు యుక్తేశ్వరానంద ఆయన పరమపదించిన తర్వాత ఆయన తన శరీరంతో సూక్ష్మ శరీరంతో శిష్యుడి దగ్గరికి వచ్చారు స్వామి యోగానంద గారి దగ్గరికి వచ్చారు పరమహంస యోగానంద గారి దగ్గరికి వచ్చారు వచ్చి తనని తాకి చూడమన్నారు ఆయన తాకాడు తాకితే శరీరం గోచరిస్తోంది నేను పైలోకాల నుంచి వచ్చాను అక్కడ యోగ శిక్షణ చేస్తున్నాను అని చెప్పారు ఆయన యోగా నేర్పునట్టు ఆయన అక్కడ ఇక్కడ పరహంస వేగానంద్ గారికి నేర్పారు ఈయన విదేశాలు వెళ్ళి నేర్పారు విదేశాల్లో ఈ అవార్డు పెద్ద అవార్డు ఉంది కదా నోబుల్ అవార్డు ఆ నోబుల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా ఆయన నేర్పారు యోగం మన దేశంలో గాంధీ గారు కూడా ఆయన యోగాన్ని నేర్పారు అటువంటి పరమహంస వేగానంద్ ఏమైనా రాశారు మా గురువుగారు తాను పరమపదించిన తర్వాత శరీరంతో భూమిపైకి వచ్చారు వచ్చి నన్ను తాకి చూడు అన్నారు నేను పరలోకంలో యోగాన్ని నేర్పుతున్నాను అని చెప్పారు పరలోకం ఉంది సాక్ష్యమేది మనదికి చాలా అద్భుతమైన సంప్రదాయం అండి మనకు యోగులు ఉన్నారు యోగుల జీవిత చరిత్ర యొక్క విశేషం ఏంటంటే పరలోకం ఉంది పరజన్మ ఉన్నది పాపం ఉన్నది పుణ్యం ఉన్నది పాపపుణ్యాల వలన వచ్చేటువంటి దుష్ఫలితాలు పాప వలన వచ్చే దుష్ఫలితం పుణ్యమల్లన వచ్చే సత్ఫలితం అన్నీ ఉన్నాయన్నారు మాకు ఉదాహరణలు ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి ఈ యోగుల జీవిత చరిత్రలో ఉన్నాయి ఇప్పుడు ఈ యుక్తేశ్వరానందజీ మహారాజు వారి యొక్క సన్నివేశం ద్వారా పరలోకం ఉంది అనేది తెలిసింది కదా అలాగే పరమహంస యోగానంద గారికి ఓ శిష్యుడు ఉండేవాడు ఈ బాల్యంలో మరణించాడు మరణించేటప్పుడు గురువుగారిని కోరాడయ్యా మళ్ళీ జన్మలో కూడా నేను మీకు శిష్యుడిని కావాలి అని అన్న తర్వాత ఈ పరమహంస యోగానంద గారు అతను కొంత కొంతకాలానికి కలకత్తా వీధుల్లో తన యొక్క జుట్టుని ఇలా చేత్తో పట్టుకుని ఇలా వీధిలో పెడుతున్నారు జుట్టు చేత్తో పట్టుకోవడం ఎందుకు అంటే ఆ జుట్టు కొనలు ఉంటాయి సార్ ఆ కొనలు చుట్టూ ఉండే విషయాన్ని గ్రహిస్తాయి ఇక్కడ జాగ్రత్త గమనించారు చాలా ముఖ్యమైన అంశం ఇది ఏంటిది జుట్టు కొనలు చుట్టూ ఉండే విషయాలని గ్రహిస్తాయి కనుక జుట్టు కొనలు అట్టే పెట్టుకోవడం ఒకటి అవసరం కానీ ఆ అట్టే పెట్టిన జుట్టు కొనల్ని ముడివేయాలి జుట్టునాలు ఏమవుతుంది బయట విషయాలు అనవసర విషయాలు మనకి రావు ఇప్పుడు అయితే అసలు జుట్టు ఎందుకు అట్టే పెట్టుకోవడం ఈ పరమహంస వివేకానంద్ గారు ఆ జుట్టు పట్టుకు పెడుతుంటే ఆయనకు ఏం గోచరించింది తన శిష్యుడు ఏ స్త్రీ యొక్క గర్భంలో ఎక్కడ ఉన్నాడో తెలిసింది ఏదో సెల్ ఫోన్ని మనం ఆన్ చేసి ఆ ధ్వనిని బట్టి ఆ సెల్ ఫోన్ ఎక్కడుందో కనిపెట్టినట్టుగా ఈ జుట్టు కొనల యొక్క తరంగాల ద్వారా ఆ ఎవరి ఏ స్త్రీ గర్భంలో ఆ పిల్లవాడు ఉన్నాడు ఆయన గమనించారు కలకత్తా విధుల్లో తిరుగుతూను తిరిగి వెళ్ళారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు వెళ్ళమ్మా మీ ఇంట్లో పలానా స్త్రీ గర్భంలో మా శిష్యుడు ఉన్నాడు కనుక ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత మాకు ఇవ్వండి అతను గొప్ప యోగ సాధకుడు అవుతాడు అని చెప్పారు ఎందుకని ఆ కుర్రాడు అడిగాడు కదా దాని ప్రతిఫలంగా ఇది పునర్జన్మ ఉంది అనడానికి ఇదో నిదర్శనం అనమాట సరే అంటే చాలా ఉన్నాయి చిరుకు పెద్దవాళ్ళు రాశారు తిలక్స్వామి అని ఒక మహానుభావులు ఉండేవారు ఆయన ఒక రాజు ఆయన మూడు ఎమ్మెల్యే రెండు ఎమ్మెల్యే చేశారు చేసి ఆ పైన వైరాగ్యం వచ్చి సన్యాసం తీసుకున్నారు తీసుకుని ఆయన ఈ కాశీ తువాళ్ళను ఉండే ఒప్పట్లో తెలుపు ఎరుపు అంచు తెలుపు ఎరుపు జవులు అయితే అంటే రెండు కలిపి నేసినటువంటి తువాళ్ళు ఉండేవి ఓ తువాళ్ళు చుట్టుకునేవారు ఓ తువాలు పైపు వేసుకునేవారు ఇంకా ఆయనకేమి ఉండేవి కాదు మెడవచ్చ సంచి ఉండేది అంతే ఆయన సంచారి అమెరికా కూడా వెళ్ళారు అద్భుతంగా మాట్లాడేవారు గొప్ప వక్త గొప్ప రచయిత ఆయన ఓ పుస్తకం రాశారు పునర్జన్మ అని ఆ పునర్జన్మ పుస్తకంలో ఏం రాశారు దేశ ప్రపంచంలో ఎక్కడెక్కడ మళ్ళీ పుట్టినటువంటి వారు పూర్వజన్మను గుర్తించారు పూర్వజన్మను గుర్తించి ఆ పూర్వజన్మ విషయాలన్నీ కూడా చెప్పారు అవన్నీ రాశారు ఒక వృత్తాంతంగా చాలా వృత్తాంతాలు దీనివల్ల ఏం తెలిసింది పూర్వజన్మం ఉంది మళ్ళీ జన్మం ఉంది అనే విషయం తెలుసు చూసారు ఎంత అద్భుతమైందో మన సంప్రదాయం కనుక ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను ఆ మహానుభావులు రామలాల్ ప్రభుజీ వారి ఇచ్చినటువంటి దివ్య దృష్టి చేత ములఖరాజు గారు ఆ దివ్య దృష్టితో తృతీయ నేత్రంతో మూడవ కంటితోటి పై లోకాలను దర్శించగలిగారు ఆ వృత్తాంతం కోసం ఈ ఉదాహరణలు చెప్పాను స్వస్తి